Praise the Lord. ఆశ్చర్యకరుడును మన రక్షకుడునైన యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్తమైన నామమునకు స్తోత్రము కలుగునుగాక. ఆమేన్. ప్రియులారా, ఈ దినము ఫిబ్రవరి ఎనిమిది శనివారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దైవజనునిగా నా హృదయపూర్వకమైన శుభములు. దేవుని యొక్క నిత్య కృప, ఆయన సమాధానము మీకును మీ కుటుంబములకును సదాకాలము తోడైయుండునుగాక. ఆమేన్. దేవుని యొక్క వాక్యమును చదువుకొని ప్రార్థనాపూర్వకముగా వాక్యాన్ని వినడానికి సిద్ధపడదాం. దేవుని యొక్క వాక్యము మనల్ని ఎంతగానో ఆదరిస్తుంది, నడిపిస్తుంది. ఆయన వాక్యం వెల్లడి అగుటతోడనే తెలివి లేని వారికి అది తెలివిని కలగజేస్తుందని, బాధలలో అది నెమ్మది పుట్టిస్తుందని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈ దినమున ఆయన వాక్యం వింటూ ఉండగా గొప్ప కార్యమును ప్రభువు మన హృదయములో జరిగించునుగాక. ఆమేన్. రండి, దేవుని వాక్యాన్ని చదువుకుందాం. కీర్తనా గ్రంథము నలభై ఒకటవ కీర్తన ఆరవ చరణం. ఒకడు నన్ను చూడవచ్చిన ఎడల వాడు అబద్ధమాడును, వాని హృదయము పాపమును పోగు చేసుకొనుచున్నది, వాడు బయలు వెళ్ళి వీధిలో దాన్ని పలుకుచున్నాడు. ప్రార్థన. సర్వకృపానిధివైన మా పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీ మహాకృపా బాహుళ్యమును బట్టి మాతో మీరు మాట్లాడుతూ మమ్ములను బలపరుస్తున్నందుకై స్తుతులు చెల్లిస్తున్నాను. ఈ దినమున వాక్యము వింటుండగా మమ్ములను బలపరచండి, క్షేమాభివృద్ధిని కలిగించండి. వాక్యం వింటున్న బిడ్డలను దీవించండి. ఆధ్యాత్మికమైన లోతుల్లోనికి నడిపించి మీరాకడ కొరకు సిద్ధపరచి వాళ్లను స్థిరపరచండి. యేసునామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, దావీదు భక్తుని జీవితములో ఒక్కొక్క అనుభవము ఎంతో శ్రేష్టమైంది. నన్ను చూడవచ్చిన ఎడల వాడు అబద్ధమాడును అంటాడు. దావీదుని చూడడానికి వచ్చేవారు అబద్ధమాడుతున్నారని దావీదు మాట్లాడాడు. దావీదుని చూడ వచ్చేవారిలో రెండు రకాలుగా ఉండవచ్చు.
ఒకటి, దావీదు రోగి అయితే ఒకవేళ పరామర్శించడానికి వచ్చారు అనుకోవచ్చు. ఎందుకంటే ముందు చరణములో నాకు స్వస్థత లేదు అని మాట్లాడాడు గనుక. రెండవది, తాను రాజు కనుక తన యొక్క దర్శనము కొరకై తనను చూడాలని అనేక మంది రావచ్చు. అయితే ఏ రీతిగానైనను దావీదు యొద్దకు వస్తున్నటువంటి వారు అబద్ధపు మాటలాడేవారిగా దావీదు గమనించాడు. అంతేకాదు, వాని హృదయము పాపమును పోగు చేసుకుంటుంది అంటాడు. దేవుని పిల్లలుగా పాపమును పోగు చేసుకునేటువంటి స్వభావం నేడు మనుషులలో ఉంది. వాని హృదయం పాపాన్ని పోగు చేస్తుంది అని అంటే వారి హృదయములో పాపాన్ని గూర్చినటువంటి ఆసక్తి, పాపాన్ని గూర్చిన తృష్ణ ఉంది. దేవుని పిల్లలుగా మనము రక్షింపబడిన తరువాత మన హృదయం పట్టుదలతో దేవుని మాటలను పట్టుకోవాలి. సామెతల గ్రంథము నాల్గవ అధ్యాయము నాల్గవ వచనం. ఆయన నాకు బోధించుచు నాతో ఇట్లనెను, నీ హృదయము పట్టుదలతో నా మాటలను పట్టుకొననిమ్ము, నా ఆజ్ఞలను గైకొనిన ఎడల నీవు బ్రతుకుదువు. దేవుని పిల్లలుగా మనము ఎప్పుడైతే రక్షించబడ్డామో, క్రీస్తు రక్తము చేత కడగబడి పరిశుద్ధులమయ్యామో, మన హృదయం పట్టుదలతో దేవుని మాటలను పట్టుకునేదై ఉండాలి. చాలామంది వాక్యం వింటున్నాను గాని గుర్తుండటలేదు, చదువుతున్నాను గాని గుర్తుండటలేదు అంటారు. అంటే అర్థమేమిటి? వారి హృదయము పట్టుదలతో దేవుని మాటలను పట్టుకోవట్లేదు. పట్టుదలతో దేవుని మాటల్ని పట్టుకుంటే ఖచ్చితముగా అవన్నీ కూడా మనకి గుర్తుంటాయి, మన హృదయములో అవి భద్రపరచబడతాయి. దేవుని యొక్క వాక్యం విన్నప్పుడు మనలో ఆ వాక్యాన్ని పట్టుదలతో పట్టుకునే హృదయం ఉండాలి. అనేక మందిలో నేడు పాపమును పోగు చేసుకునే హృదయాన్ని చూస్తున్నాం. అనేక మంది హృదయాలు ఈ రోజున పాపాన్ని పోగు చేసుకుంటున్నాయి. ఏ రీతిగా అంటే, హృదయములో ఎదటవారి మీద అసూయ పెంచుకోవడం, ద్వేషం పెంచుకోవడం, కీడు చేయాలన్న ఆలోచనలు పెంచుకోవడం, స్వార్థపూరితమైనటువంటి తలంపులు కలిగి ఉండడం, విస్తారమైనటువంటి ధనాపేక్ష మనసుతో మోసపు క్రియలు యోచించడం, విస్తారమైన శరీర వాంఛల కొరకై చెడు తలంపులు కలిగి ఉండడం, ఇవన్నీ కూడా హృదయం పాపాన్ని పోగు చేసుకోవడమే కదా.
నేడు అనేక మంది హృదయములో పాపాన్ని పోగు చేసుకుంటున్నారు. అది మనకెలా అర్థమవుతుంది, ఎలా తెలుస్తుంది అంటే, హృదయం దేనితో నిండి ఉంటుందో నోరు అది మాట్లాడుతుంది అన్నారు ప్రభు. ఈ రోజున మనుషుని మాటలు, అతని యొక్క క్రియలను బట్టి మనకు అతడు దేనితో నిండి ఉన్నాడో, అతని హృదయం దేనిని పోగు చేసుకుందో, అతని హృదయములో ఏమి భద్రపరచబడి ఉందో మనకు అర్థమవుతుంది. సోదరుడా, సోదరి, పాపమును పోగు చేసుకుంటే అది మనలను ఒక రోజున పాతాళానికి తీసుకుపోతుంది. పాపము యొక్క నిత్యత్వం, పాపము యొక్క ఫలము నిత్య మరణం అనబడుతున్న అగ్నిగుండమే. మన హృదయములో పాపమునకు చోటు లేకుండా ఉండాలి అంటే దేవుని వాక్యము హృదయములో ఉండాలి. కీర్తన గ్రంథము నూట పంతొమ్మిదవ కీర్తన పదకొండవ చరణం. దేవా, నేను పాపము చేయకుండునట్లు నా హృదయములో నీ వాక్యమును ఉంచుకొని ఉన్నాను అన్నాడు. చాలామంది ఈ రోజున వాక్యాన్ని హృదయములో ఉంచుకోవడం మానేసి పాపాన్ని హృదయములో ఉంచుకున్నారు. అందుకే వాళ్ళ జీవితాలు ఆశీర్వాదకరముగా లేక వాళ్ళ జీవితాలలో ఎన్నో శాపకరమైనటువంటి పరిస్థితులను వాళ్ళు చూస్తున్నారు. చాలాసార్లు మనమేమనుకుంటాము అంటే, నేను ఏ పాపము చేయటలేదు, నేను ఏ తప్పు చేయటలేదు అనుకుంటాం. అయితే మేలు చేయనెరిగియు అలాగు చేయకపోవుట పాపం అని వ్రాయబడింది. మనకు మేలు చేయడం తెలిసి కూడా మనము చేయకపోతే అది పాపమేగా. మూర్ఖుని యోచన పాపమేగా. మన పొరుగువాన్ని తిరస్కరించడం పాపమేగా. విశ్వాసమూలము కానిది ఏదో అది పాపమేగా. దేవుని బిడ్డలుగా ఎన్నో అవిధేయతలు మనలో ఉన్నాయి. కానీ మనం కేవలం పాపము అంటే వ్యభిచారమని, త్రాగుడని, దొంగతనమని, లేక భౌతికముగా కనబడే బూతులాడడమని, సినిమాలు చూడ్డమని, ఇలాగున కొన్నిటిని ఎంచుకుని ఇవే పాపములు అనుకుంటున్నాం. పాపములు రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి బహిర్గతమైనవి, అంటే కనబడేవి కళ్ళకు. రెండవది అంతర్గతమైనవి, హృదయములో ఉండేవి. అవి మనుషునికి కనపడవు. కోపం కనపడదు, అసూయ కనపడదు, చెడు ఆలోచనలు కనపడవు. చాలామంది జీవితాలలో ఇవి కనపడనటువంటివిగా లోపల పనిచేస్తూ ఆ మనిషిని నాశనము చేస్తూ ఉంటాయి.
ఇంకొక విచిత్రమైనటువంటి సంగతి ఏమిటి అంటే, అధిక మంచితనము కూడా పాపమే, అధిక నీతిమత్తము కూడా పాపమే. అధిక నీతిమంతునిగా నడిచి, అధిక మంచితనముగా నడిచి నాశనమైన వాళ్ళు కూడా ఉన్నారు. ప్రసంగి గ్రంథము ఏడవ అధ్యాయము పదిహేను పదహారు వచనాలు. నా వ్యర్థ సంచారముల కాలములో నేను వీటన్నిటినీ చూచితిని, నీతిననుసరించి నశించిన నీతిమంతులు కలరు, దుర్మార్గులయుండియు చిరాయువులైన దుష్టులును కలరు. అధికముగా నీతిమంతుడవై యుండకుము, అధికముగా జ్ఞానివి కాకుము, నిన్ను నీవేళ నాశనము చేసుకుందువు. అంటే నీతిమంతునిగా ఉండాలి గాని అధిక నీతిమంతునిగా బ్రతకూడదు, అది మనకు నాశనం. ఈ రోజున చాలామంది అధిక నీతిమంతులుగా లేక అధిక భక్తి పరులుగా, అధిక మంచివారిగా ప్రవర్తించి నాశనాన్ని తెచ్చుకుంటారు. ప్రభువు ప్రతిదానికి ఒక కొలమానాన్ని పెట్టాడు, ప్రతిదానికి ఒక సమయాన్ని ఏర్పరిచాడు. ప్రతి విషయములో కూడా మనము క్రమబద్ధీకరణ కలిగిన వారమై ఉండాలి. అట్టిది మన జీవితాలకు ఆశీర్వాదము. కానీ ఏది కొంచెం ఎక్కువైనా ఏది కొంచెం తక్కువైనా అది మనకు నష్టమే. దేవుని పిల్లలుగా మన హృదయములో దేవుని వాక్యాన్ని భద్రపరుచుకుందాం, పాపమును కాదు సుమా. దేవుని వాక్యం మన హృదయములో ఉంటే హృదయం వెలిగించబడుతుంది, హృదయం సంతోషకరముగా మారుతుంది, హృదయములో దేవుని యొక్క నీతి నివసిస్తుంది, హృదయములో నిత్య ఆనందాన్ని వాక్యము కలగజేస్తుంది. అంతేకాదు, వాక్యం హృదయములో ఉంటే శరీరానికి ఏ బలహీనత రానియకుండా ఆ వాక్యం మనకు శక్తిని అనుగ్రహిస్తుంది. దేవుని పిల్లలుగా దేవుని ఎదుట మన మనస్సాక్షిని సరిచేసుకుంటూ, హృదయాన్ని సరిచేసుకుంటూ ప్రభువు రాకడకు పెండ్లి కుమార్తె వలె సిద్ధపడదాం. అట్టి గొప్ప కృప పరిశుద్ధాత్మ దేవుడు వాక్యమింటున్న మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన పరమ తండ్రి, మీ కొందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీ కృపా బాహుళ్యము చొప్పున మమ్ములను ప్రేమించి మాతో మాట్లాడిన ప్రతి మాట కొరకు స్తోత్రాలు. వాక్యం విన్న బిడ్డలను దీవించండి. నీ కనికరమును కృపను విస్తరింపచేసి వారిని ఆశీర్వదించుమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్.
మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క శ్రేష్టమైన ప్రేమ, ఆయన కుమారుడును మన రక్షకుడునైన ప్రభువారి శ్రేష్టమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి సదాకాలం మనకి తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.